తెలిసిపోయిందా ఆవిడ కూడా?
సో అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం,
మళ్ళీ ఉన్నారు కదా
రేపు పోస్టల్ బ్యాలెట్స్ జరగబోతుంది రేపటి నుంచి. ముఖ్యంగా మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, మా అభ్యర్థుల తరఫున ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షనర్లకి అందరూ కూడా ఒక విజ్ఞప్తి చేయాలని చెప్పి ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే నేను చెప్పదలుచుకుంది, పెన్షనర్లు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో మరి ఒకసారి గుర్తు చేసుకొని మీరు రేపు ఓట్లు వేసే ముందు విజ్ఞప్తి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. అసలు ఈ ఉద్యోగులు అనేవాళ్ళు లేకపోతే ఏ రాష్ట్ర అభివృద్ధి చెందదు, సంక్షేమ కార్యక్రమాలు అసలే జరగవు. అలాంటి ఉద్యోగస్తుల్ని ఈరోజు నీ అన్నిటికంటే లోయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఈ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు. మనం అందరం కూడా గమనించాం, మనకి కరోనా సమయంలో ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, మేము కరోనా సమయంలో బాగా బ్రహ్మాండంగా పనిచేసాము అని చెప్పుకుంటుంది. కానీ అప్పుడు పనిచేసింది ఎవరు? మళ్ళీ ఇదే ఉద్యోగులు. ముఖ్యంగా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులు ప్రాణాలను కూడా అడ్డం పెట్టి మరి ఆ రోజు బ్రహ్మాండమైన సేవ చేశారు. కనీసం దానికి గుర్తింపు లేదు. వాళ్ళు ఏం చేసినా ఈరోజు ఉద్యోగస్తులు ఎంత బాధపడుతున్నారో కూడా గత ఐదు సంవత్సరాలని ఒక పీడకల్లాగా మర్చిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పి ఒకసారి మేము అందరూ కూడా గుర్తు చేయాలనుకున్నాను. మీకు తెలుసు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో twenty seven percent interim relief ఇచ్చారు. ఎవరైనా ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత ఫిట్మెంట్ పెట్టేటప్పుడు దానికంటే హైలో ఉంటుంది ఎప్పుడు కూడా, ఇంటరిమ్ రిలీఫ్ కంటే కూడా. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, ఇంటరిమ్ రిలీఫ్ ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తే రివర్స్ ఫిట్మెంట్ ఇచ్చారు, అంటే ట్వంటీ త్రీ పర్సెంట్.
అవి సుఖంగా పెట్టు, నుంచి డౌన్ చేయి,
ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అనేది పాపం అన్నీ చాలా జాగ్రత్తగా చేసుకుంటారు.
అదే నుంచి డౌన్ చేయి, కొద్దిగా లైట్గా చేయి, నీట్గా వస్తుంది.
ఎందుకంటే ఆయనకి అన్నీ రివర్సే, కాంట్రాక్ట్లు అన్నీ రివర్స్ అంటాడు.
కొద్దిగా.
ఈరోజు ప్రభుత్వం కూడా రివర్సే. ఇప్పుడు రివర్స్ గవర్నమెంట్ రాబోతూ ఉంది.
సో ఒక ఎక్కడైనా కూడా రివర్స్ ఫిట్మెంట్ జరిగినటువంటి ఈ దాఖలాలు బహుశా ఇండియాలో ఎక్కడా లేదు. ఫిట్మెంట్ తగ్గించేది మనం ఒకసారి గుర్తు చేసుకోండి. మీ ఉపా ఉద్యోగులారా మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ సందర్భంగా మనం చేస్తున్నా, మీకు బకాయిలు ఇవ్వలా, డిఏ బకాయిలు ఇవ్వలేదు. మరి ఆ డిఏ బకాయిలు అయితే ఇవ్వలేదు, కానీ ఆ డిఏ బకాయిలకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ మాత్రం ఈ ఉద్యోగుల దగ్గర నుంచి వాళ్ళ జేబులు ఖాళీ చేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి డిఏలు ఈరోజు కూడా లేవు. పిఆర్సీ ఇచ్చినటువంటి ఆ పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పటిదాకా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఒకటో జీతం ఒకటో ఒకటో తేదీ జీతాలు ఇవ్వటం అనేది ఐదు సంవత్సరాలు మర్చి మర్చిపోయారు మీరందరూ కూడా. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పారు, పిఆర్సీ ఎప్పటికప్పుడు వేస్తాం, పిఆర్సీ బకాయిలు ఇస్తాం, డిఏ బకాయిలు ఇస్తాం, అన్నీ కూడా మా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నా. మరి ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, హెచ్ఆర్ఏలు మీరందరూ గమనించుంటారు, హెచ్ఆర్ తగ్గించారు. సెవెంటీ పర్సెంట్ ఉద్యోగస్తులు పెన్షనర్స్ ఉంటే క్వాంటమ్ ఆఫ్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది వాళ్ళకి టెన్ పర్సెంట్. ఎప్పుడు కూడా మామూలు జ మామూలుగా టెన్ పర్సెంట్ ఇస్తుండేవాళ్ళు. ఆఖరికి వాళ్ళని కూడా వదల, ఈ ముసలి వాళ్ళని కూడా వదలనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని కూడా అక్కడ ఏం సేవ్ చేయాలో నాకు అర్థం కాల. టెన్ పర్సెంట్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్కి తగ్గించినటువంటి మరి ఇలాంటి పరిస్థితి ఈయన చేసినటువంటి పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా గమనించండి, ఉద్యోగులారా, పెన్షనర్ల ద్వారా, మరి అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించండి. ఇది ఒక పీడకలుగా మర్చిపోండి, మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయానికి మీరు బదులు ఇవ్వాలంటే రేపటి నుంచి, రేపు ఐదో తేదీ నుంచి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగనటువంటి ఈ పోలింగ్లో మీరు పాల్గొనండి. బ్యాలెట్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏ ఏ విధంగా షాక్ ఇవ్వాలనో ఆ విధంగా షాక్ ఇవ్వాలా. ఇంకోటి కూడా చూడండి, ఎప్పుడైనా కూడా కౌంటింగ్ అప్పుడు మొట్టమొదట ఇది మీ పోస్టల్ బ్యాలెట్స్ వస్తాయి. దాంతోనే మైండ్ బ్లాంక్ అయిపోవాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారి తరపునటువంటి పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీ పోస్టల్ బ్యాలెట్స్లోనే నైంటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. ఏదేమైనా ఈ ఇన్ని ఇన్ని ఇబ్బందులు పెట్టారా? ఆఖరికి మేనిఫెస్టోలన్నా కనీసం ఈ ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి, పెన్షన్లకి ఏదో లబ్ధి పొందేదన్నా పెడతారని చెప్పి ఆశగా ఎదురు చూశారు ఈ ఉద్యోగస్తులందరూ కూడా. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో కనీసం మాట మాత్రం కూడా చెప్పనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ పార్టీలో ఉంది, ఆ మన ఆ మేనిఫెస్టోలో ఉంది.